తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
పెట్టుబడిదారులను భయపెడుతున్న జే భూతం, సీఎం గారి సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులే కరువైపోయారు. సో గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, అదేవిధంగా పెట్టుబడిదారులపైన చేసిన కక్షపూరిత చర్యలు, వీటన్నిటి క్రమంలో పెట్టుబడిదారులు అనేవాళ్ళు భయపడిపోయి ఆంధ్రప్రదేశ్ అంటేనే దండం పెట్టే పొజిషన్కి వచ్చారు. సో దానికి గల కారణం ఎవరు అంటే గత ప్రభుత్వ హయాంలో సీఎం గారు కావచ్చు, లేదా ఆ పార్టీని అడ్డం పెట్టుకుని అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు. అదేమిటి అంటే మాకు ట్యాక్స్ కట్టాలి అని అని చెప్పేసి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేశారు. ఈ క్రమంలో ఇంటర్నేషనల్ కంపెనీ అయినటువంటి జాకీ కూడా చేతులు ఎత్తి దండం పెట్టేసి వెళ్ళిపోయింది. సో lulu mall రావాల్సింది అది రాలేదు. అలాగే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు మాకెందుకు బాబు అని చెప్పేసి తెలంగాణ వెళ్ళిపోయి అక్కడ పెట్టేసుకున్నారు. సో ఈ విధంగా చాలా పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ అంటే భయపడిపోయారు. సో ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజన్ ఉన్న లీడర్ కాబట్టి పెట్టుబడిదారులను ఏదో రకంగా ఆకర్షించుకోవడంలో ఆయనకు ఆయనే దిట్ట. సో ఈ క్రమంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి అధికారంలో ఉంది కాబట్టి పెట్టుబడిదారులు ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్కి వస్తారా అంటే రావాలని ఉంది, కానీ రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. దానికి కారణం ఏంటి అని అంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన పరిపాలన తీరు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేసిన మొత్తం అందరూ కూడా కల్లో భయపడిపోయేలాగా ఆయన పరిపాలన ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, సరే ప్రతిపక్ష హోదా కూడా లేదు, అంతవరకు బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారిని చూసానో లేకపోతే కూటమిని చూసో ఇప్పుడు పెట్టుబడిదారులు వస్తే ఒకవేళ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు మరలా రారు అని అని చెప్పేసి భరోసా ఏముంటుంది? ఒకవేళ వచ్చినా రావచ్చు, వస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటి అనే ఆలోచనలు ఈ పెట్టుబడిదారులు ఉన్నారు. సో అందుగురించే వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి అంటే భయపడిపోతూ ఉన్నారన్నమాట. అదే జయబోతామని చెప్పేసి నిన్న స్వయాన ఏదైతే క్యాబినెట్తో అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా ఈ విషయం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం జరిగింది. సో పెట్టుబడిదారులకు ఒక భరోసా, ఒక ధైర్యం కల్పించవాలి, అదేవిధంగా ఒక భద్రత కూడా వాళ్ళకి కలిగించాలి. సో ఆ భద్రత కలిగించాలంటే ఏం చేయాలి? ఇక్కడ పెట్టుబడిదారులకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అంటే నూతన రాజధాని ఉంది కాబట్టి ఏదైనా సరే మంచి అవకాశం, దానికి తగినట్టుగా ప్రభుత్వం కూడా వాళ్ళకి సహకారం అందిస్తుంది అని అని చెప్పేసి అందించాలి. అందిస్తేనే వాళ్ళు కూడా పెడతారు, లేకపోతే ఎందుకు పెట్టాలి? కాకపోతే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినట్లుగా, అంటే ఆయన హయాంలో జరిగినట్లుగా భవిష్యత్తులో జరగకుండా ఉండాలి. అట్లాంటివి ఉండేలాగా చర్యలు తీసుకోవాలి. ఎవరైనా సరే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరలా వస్తే ఏంటి పరిస్థితి? అట్లాంటి ఎటువంటి కక్షపూరిత చర్యలకి పాల్పడేలాగా ఉండకూడదు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. కాకపోతే దానికి ఏమైనా చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయో ఏమీ లేవు. కాకపోతే ఇప్పుడు పరిపాలనలో కూటమి ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ప్రజా ఆమోద్య యోగంగా బ్రహ్మాండంగా పరిపాలన చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, మరలా మేమే అధికారంలోకి వస్తాము అని చెప్పేసి. ఆ విధంగా చేస్తే తప్ప వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో బలపడనీయకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ కూటమిలోని నాయకులు తీసుకోవాలి. సో దీనికి సంబంధించి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విధంగా సంచలనమైన వ్యాఖ్యలు అనుకోవాలి, లేకపోతే ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకి సూచనలు ఏదో ఒకటి చేశారు. ఏంటి అంటే, ముందు ఇసుక, ఆ ఇసుక ఉచితంగా మనం ప్రజలకు ఏదైతే ఇస్తున్నామో ఆ ఉచిత ఇసుకకు సంబంధించి ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులు కానీ లేదా పార్టీలోని అనుచరులు కానీ వాళ్ళ అనుచరులు కానీ ఎవరు కూడా వాటి వాటి విషయాల్లో తలదూర్చవద్దు. సో అది స్వేచ్ఛగా ప్రజలకి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గృహం నిర్మించుకుంటున్నారో వాళ్ళకి వెళ్ళిపోయేలాగా చూడండి. అంతేకాని వాటి మీద మనం ఏదో వ్యాపారాలు చేసేసి అక్రమంగా సంపాదించేయాలి అటువంటి నైజం మంది కాదు. ఆ అసలు ఆ దశలోకి ఆ పరిస్థితిలోకి ఏ నాయకుడు కూడా వెళ్ళమాకండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సూచించారు. ఈ విధంగా సహజ వనరులు కనుక దోచుకోకుండా ఉంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆ యొక్క పార్టీకి ఆ నాయకులకే మద్దతు తెలుపుతూ ఉంటారు. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో అసలు అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎలా దోచేసుకున్నారు. అట్లాగే రేషన్కి సంబంధించిన వ్యవహారం, సో కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు అక్రమంగా పరాయి దేశాలకు తరలించేశారు అంటే ఎంత ధైర్యం లేకపోతే ఓ పేదవాడి కడుపులో నింపవలసిన ఆ యొక్క బియ్యాన్ని కూడా వాళ్ళ పొట్టగొట్టి ఆ విధంగా పక్క దేశాలకు తరలించారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో దీనిపైన సమగ్రమైన విచారణ జరుపుతాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జరపాలి కూడా. సో ఈ విధంగా అసలు పంది కుక్కుల్లాగా ఎక్కడికక్కడ ప్రజల సొమ్మును దోచుకోవడం కాదు, సహజ వనరులను మింగేయటం కాదు, చివరికి పేదవాడికి పెట్టే రేషన్ బియ్యంలో కూడా ఈ విధమైన అన్యాయాలు అరాచకాలు చేస్తున్నారు అంటే దీనిని బట్టి ఏమని చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. సో ఎవరికి వాళ్ళు మరి అధికారంలో ఉండగా ఏం మాటలు చెప్పారంటే మాటలు చూస్తే కోటలు దాటుతాయి అంటారు చూసారా, చేతలు చూస్తేనే ఊరు బోర్డర్ కూడా దాటదు, మాటలు మాత్రం కోటలు వెళ్ళిపోతాయి దాటి. సో అట్లా ఉంటుందన్నమాట. సో అయితే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడు ఏదైతే రేషన్ కుంభకోణం పైన ఎదురు పరిస్థితులు ఎదుర్కొంటున్నారో, ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గతంలో ఎట్లాంటి వ్యాఖ్యలు చేశారు? పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి అనేక రకాలైన వ్యాఖ్యలు. సో అలాగే మరి ఎవరైతే ఉన్నారో గతంలో సివిల్ సప్లైస్కి సంబంధించిన మినిస్టర్గా చేసిన కొడాలి నాని గారు కావచ్చు, ఆ సెకండ్ క్యాబినెట్లో చేసిన కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, ఏ విధంగా మాట్లాడారు? సన్నబియ్యం ఇస్తానని కొడాలి నాని గారు చెప్పారు, తర్వాత నీ ఏమో డాష్ ఎత్తాడా అని చెప్పేసి ఆయనే అంటాడు. అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారు, ఇక ఆయన సంగతి అంటే సరాసరి ఆయన ఏ విధంగా మాట్లాడారు?
సో మరి ఇదే సివిల్ సప్లైస్ అదే డిపార్ట్మెంట్కి సంబంధించి రేషన్ అంతా కూడా కుంభకోణం జరిగి పొరుగు దేశాలకు వెళ్ళిపోతూ ఉంటే ఏం చేశారు? దానిపైన ఎక్కడైనా చర్యలు తీసుకున్నారా? వడ్డించేవాడు మనోడే, తినేవాడు మనోడే, ఇద్దరు మనోళ్ళే, ఇంకేముంది, బ్రహ్మాండంగా ఉంది, వడ్డించేసాం తిని తినిపించేసాం అన్నట్టుగా ఉంది. సో వీటన్నిటిపైన సమగ్రమైన విచారణ జరుపుతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే జే భూతం జగన్మోహన్ రెడ్డి అనే భూతం మరలా వస్తుందేమో, సో ఈ క్రమంలో మేము పెట్టుబడి పెడితే ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మేమేం చేయాలి, ఇక అప్పుడు మూసేసుకొని పోవాలా, దానివల్ల మాకు సమయము డబ్బు పెట్టుబడి అంతా మాకు బొక్కే కదా అనే ఉద్దేశంలో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనకి కావాల్సింది ఏంటి అంటే ప్రజలకి ప్రజా ఆమోద్య యోగమైనటువంటి ప్రభుత్వం. అది ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ప్రజలకి ఏ ఎవరు మంచి చేసినా వాళ్ళని ప్రజలు నెత్తిన పెట్టుకుంటారు. సో ప్రస్తుతం అధికారం గతంలో ఎన్నడూ లేని విధంగా చరిత్ర తిరగరాసేలాగా నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు స్థానాలని కూటమికి అంటగట్టారు అంటే దీన్ని బట్టి ప్రజలు ఎంత విసిగిపోయారు గత ప్రభుత్వం పైన అనేది కూడా అర్థం చేసుకోవాలి. కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలు మాత్రమే వైసీపీ పరిమితమైంది అంటే, సో ఆ పదకొండులో కూడా బొటాబొటిగా గట్టెక్కిరి కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసేస్తే సింగిల్ డిజిట్గా ఉంటుంది వైసీపీ. సో మరి వైసీపీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఏమైనా సరే మరలా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే పెట్టుబడిదారులకి వాళ్ళకి ఏం తెలుసు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి. సో ఆ విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ వ్యాపార సంస్థ అనేటువంటి జాకీని వెళ్ళిపోయేటప్పుడు మీరు ఎందుకు వచ్చేసారు అని జాకీ సంస్థ గురించి మాట్లాడుకోరా? పోనీ వాళ్ళు ఎక్కడైనా సరే మీటింగ్లో ప్రస్తావించరా? ఏ రాష్ట్రం అయినా వెళ్ళండి కానీ ఆంధ్రప్రదేశ్కి మాత్రం దయచేసి వెళ్ళమాకండి అని చెప్పుకోరా? సో అటువంటి క్రమంలోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమికి సంబంధించిన నాయకులు వెళ్ళి మా రాష్ట్రానికి రండి, మీకు ఆ అవకాశం ఇస్తాం ఈ అవకాశం ఇస్తాం అని చెప్పేసి అన్నప్పుడు మరి గతంలో ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా చేశారు కదా అని వాళ్ళ భయాన్ని వ్యక్తపరిచినప్పుడు ఈ అంశాలన్నీ కూడా తెరపైకి వస్తాయి. సో ఇప్పటికైనా కానీ సో ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడిదారులుగా వస్తాము అంటే ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తామని చెప్పేసి చెప్పండి. అంతేగాని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తామని చెప్పేసి మీ భయం కూడా, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ భయం కూడా ఖచ్చితంగా పెట్టుబడిదారులకు ఉంటుంది. సో ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి మంచి కంఫర్ట్నెస్ క్రియేట్ చేయాలి, వాళ్ళకి ఆ అవకాశాలు ఇస్తేనే ఎవరైనా సరే పెట్టుబడిదారులు వస్తారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెట్టుబడిదారులను భయపెడుతున్న జే భూతం అని చెప్పేసి ఏదైతే సీఎం గారు వ్యాఖ్యలు చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.